ఈ కథ ఇంతకుముందు చాలామంది విని ఉంటారు. అయినా మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఒక పెద్ద మెరైన్ షిప్ ఫెయిల్ అయింది. ఇంజనీరింగ్ నిపుణులు చాలామంది పరిశీలించి లాభం లేదని పెదవి విరిచారు. షిప్ ఫోర్మెన్ ఒక ముసలి మెకానిక్ని పరిచయం చేశాడు ఓనర్లకి. షిప్ ఓనర్లు విధిలేక ఒప్పుకున్నారు. తన పనిముట్లతో ఆ ముసలి మెకానిక్ షిప్లోకి దిగి పని మొదలుపెట్టాడు. ఎందరో నిపుణులు చేయలేని పని ఈ ముసలి మెకానిక్ ఏం చేస్తాడే అనుకుంటూ అందరూ షిప్లోకి దిగి అతని పనితనాన్ని గమనించసాగారు. మెకానిక్ కొంతసేపటి తర్వాత ఓ చిన్న సుత్తితో ఇంజన్ మీద ఓ దెబ్బ కొట్టాడు. ఆశ్చర్యంగా ఇంజన్ స్టార్ట్ అయిపోయింది. మెకానిక్ తర్వాత పదివేలకు బిల్లు పంపించాడు. చిన్న దెబ్బ కొట్టినందుకు పదివేలా? ఓనర్లు ఇప్పుడు నిజంగానే ఆశ్చర్యపోయి బిల్ స్పష్టంగా ఇవ్వమని కోరారు. ఆ మెకానిక్ బిల్లులో ఈ విధంగా రాశాడు. ఒకటి, సుత్తితో దెబ్బ కొట్టినందుకు ఇరవై రూపాయలు. రెండు, ఎక్కడ కొట్టాలో తెలిసినందుకు తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు. మొత్తం పదివేలు. మీరు సాధించే నైపుణ్యాలు కూడా మీ అభివృద్ధికి అంతే ముఖ్యం. మీ నైపుణ్యాలని అభివృద్ధి చేసుకోండి. ఈ రోజుల్లో ఉద్యోగాలు అంత సులభంగా రావు. Good luck.